మన రాష్ట్ర అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మరియు మన జిల్లా అధ్యక్షులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఆదేశాల మేరకు, మన ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు ఆ, సుధాకర్ బాబు ఆదేశాల మేరకు, మా రాయచోటి ముద్దుబిడ్డ అయిన గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు అన్నమయ్య జిల్లా ఆ, రాయచోటి ఆ, నియోజకవర్గ ఆ, రాయచోటి హెడ్ క్వార్టర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ అంశం మీద నిరసన కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమం ము- ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎక్కువ లబ్ధి పొందేది మా దళిత వర్గాలైన ఎస్సీలందరూ ఈ ఆ, వైద్య కానీ విద్యలో ఎక్కువ లబ్ధి పొందుతారు. అలాంటి ప్రైవేటీకరణ చేస్తే చాలా ఇబ్బంది, ఎక్కువ శాతం ఎస్సీలే ఇబ్బంది పడేది. అందుకు ఈ కార్యక్రమం ఫస్ట్ ఎస్సీల నుంచే స్టార్ట్ చేయాలని ఆ, ని- ఆ, మొత్తం స్టేట్ వైడ్ ఆ, కార్యక్రమం మొదలుపెట్టినారు. ఇందుకు ముఖ్య కారణం ఏమంటే, ఆ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ముద్దు అనే అంశము. తర్వాత దళిత విద్యార్థులకు ఆ, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే ఇవ్వాలి. తర్వాత మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ జీవో రద్దు చేయాలి. తర్వాత విజయవాడలో ఉండే అంబేద్కర్ విగ్రహం ప్రైవేటీకరణ ఆలోచన మానుకోవాలి. ఆ, ఇవన్నీ మేము కోరుకుంటూ డిమాండ్ చేస్తూ ఈ రోజు అన్నమయ్య ఆ, జిల్లా హెడ్ క్వార్టర్లో కార్యక్రమం నిరసన కార్యక్రమం జరుపుతున్నాము. జై.